రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష పార్టీ మరి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు ఏ విధమైన చిల్లర రాజకీయాలు చేస్తున్నారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఎంత నీచ రాజకీయాలు చేస్తున్నారు, ఎంత చిల్లర రాజకీయాలు చేస్తున్నారో మరి ఈ పద్దెనిమిది కాలంలో జరిగిన సంఘటనలను బట్టి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా అర్థమైన పరిస్థితి. మరి మొన్ననే Proddaturలో జరిగిన సంఘటన, ఆ సంఘటనకు సంబంధించి మరి అన్ని నిరాధార ఆరోపణలు, మరి ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ మరి ఎందుకంటే మా ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పారదర్శకమైన పాలన అందించాలి అనే ఆలోచనతో మరి ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన జరిగితే మా పార్టీకి సంబంధించిన ఎంత పెద్ద నాయకుడున్నా కూడా అలాంటి వాళ్ళని కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు. దానికి నిదర్శనం నెల్లూరులో జరిగిన సంఘటన. మరి ఒక అధికారి మీద మా యొక్క శాసనసభ్యుడు ప్రవర్తించిన తీరుపై మరి ఆయన మీద కేసు పెట్టి మరి అతనికి రిమాండ్కి పంపించిన పరిస్థితి. ఇది మా యొక్క ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధితో పనిచేయడం అనేది. ఎవరున్నా కానీ ఎంత పెద్ద స్థాయి నాయకుడున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరి ఇలాంటి ఎవరు కూడా చేయకోకూడదు. మరి గత ఐదేళ్లలో జరిగిన సంఘటనలు అనేక కో కొల్లోలంగా ఉన్నాయి. ఎందుకంటే ఒక అధికారి ఎంఆర్ వనజాక్షిని ఒక శాసనసభ్యుడు జుట్టు పట్టుకొని లాగి ఈడ్చుకొని వెళ్ళినా కూడా మరి ఆ శాసనసభ్యుడిపై కేసు కూడా నమోదు చేయని ప్రభుత్వం గత ప్రభుత్వం. ఐదేళ్లలో ఎన్నో ఇలాంటి సంఘటనలు జరిగినా కూడా ఏ ఒక్కరిపైన కూడా ఐదేళ్ల కాలంలో ఎవరిపైనా కూడా కేసు నమోదు కాని పరిస్థితి. మరి మా ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు ఒక్కటే ఈరోజు ఎవరున్నా కూడా ఎలాంటి కేసు, ఎలాంటి ఇలాంటి పరిస్థితులు, ఎలాంటి మా యొక్క పార్టీకి సంబంధించిన శాసనసభలు కానీ మంత్రులు కానీ మరి ఎవరున్నా కూడా ఎంత పెద్ద నాయకుడున్నా కూడా కేసులు పెట్టేది ఖచ్చితంగా ఎంత ఎంత పెద్దవాడైనా కూడా వాళ్ళను కఠినంగా శిక్షించే పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంటుంది. మరి అలాంటిది శాసనసభ్యుడికు రుద్దడం అనేది నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. గౌరవ శాసనసభ్యులు ఎంత స్థాయికి అంటే ఆయన అల్టిమేట్ ఏంటంటే అమ్మవారి గుడికి వెళ్ళి మరి అక్కడ ప్రమాణం చేసి నా నాకు ఈ దీంతో ఎలాంటి ప్రమేయం లేదు. ఎవరన్నా ఇంతవరకు చరిత్రలో మనం ఒకసారి చూస్తే ఏ రాజకీయ నాయకుడు కూడా మరి ఈ విధమైన ప్రమాణం చేసిన పరిస్థితి లేదు. మరి దాన్ని ఎదుర్కొనే పరిస్థితి తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ, మరి ఇవాళ పప్పు నాయుడు కానీ, మరి వీళ్ళందరూ కూడా ఈరోజు చిల్లర రాజకీయాలు చేసుకుంటూ మరి ఒక పక్క ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ప్రజలకందరికీ కూడా అందిస్తుంటే మరి వాళ్లకు మాట్లాడే ఏమీ లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధమైన నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటూ ఈరోజు చిల్లర రాజకీయాలు చేసుకుంటూ మరి ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ, మరి లోకేష్ బాబు కానీ మరి ఈ విధమైన ప్రజల్లో ప్రజలకు ఏమంటే మెస్మరైజ్ చేస్తూ ఏమంటే తప్పుని వంద సార్లు చెప్తే మరి ప్రజలు నమ్ముతారనే ఒక సిద్ధాంతంతో చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చరిత్రే అదే. మరి ఒక తప్పుని ఏదైతే చేయని తప్పుని వంద సార్లు తప్పు తప్పు అంటే ప్రజలు నమ్ముతారనే ఒక విశ్వాసంతో చంద్రబాబు నాయుడు ముందుకెళ్తున్నాడు. ప్రజలు మరి ఇవాళ మా ప్రభుత్వం అన్ని మతాలు, మన ప్రభుత్వానికి అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు సమానమే, అందరికి కూడా ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ఒకటే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలకందరికీ కూడా శాచురేషన్ మోడ్లో మనం అన్ని ఫలాలు అందించాలి అనే ఆలోచనతో అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపించాలి అనే ఆలోచనతో ఇవాళ ముందుకెళ్తున్న పరిస్థితి. స్టీల్ ప్లాంట్కి సంబంధించి కూడా స్తూపాన్ని కూడా ఏదో చంద్రబాబు నాయుడు గారికి శంకుస్థాపన చేసిన ఆ స్తూపాన్ని పగలగొట్టారని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం పెట్టారని కూడా తెలియడం జరిగింది. మరి వాళ్లే స్వతహాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అవన్నీ కూడా పగలగొట్టడము, మరి అక్కడ ధర్నాలు చేయడము, మరి ఇవన్నీ కూడా చేయడం, ఇవన్నీ కూడా ఇవన్నీ చూస్తుంటే నిజంగా ఇవి చిల్లర రాజకీయాలే. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. పక్ష పార్టీకి సంబంధించిన నాయకులకు, వాళ్ళ లీడర్కు చంద్రబాబు నాయుడుకి నేను ఒకటే చెప్తున్నాను, ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేయండి, మరి కుల రాజకీయాలు మానేయండి, మత రాజకీయాలు మానేయండి. ప్రజలకు ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే అవి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. పరిస్థితుల్లో ఇవన్నీ కూడా చేయడం నిజంగా చాలా దారుణం. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా దాని ఉనికిని కాపాడుకోవాలంటే దురుద్దేశంతో ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు కూడా హైలైట్ చేసి వారి యొక్క ఉనికిని చాటుకునేదానికి మాత్రమే ఈ ప్రయత్నాలు చేస్తాం తప్పక. మా శివప్రసాద్ రెడ్డి గారు ఒకటో తారీఖున అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేశాడు.
ఈ యొక్క హత్యతో నాకు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ నాకు తెలిసి కానీ అటువంటి జరగలేదని చెప్పి ప్రమాణం చేశాను. అంతకంటే చేయాల్సిన అవసరం కూడా లేదు ఆయనకు. ఆయన ఎందుకంటే ఆయన ముద్దాయి కాదు, తెలుగుదేశం పార్టీ లోకేష్ చంద్రబాబు గారి కాదు, స్థానిక ప్రజలకు తెలియజెప్పాలి. అంతకంటే ఇంకా నిదర్శనం అవసరం లేదు. కేవలం రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు. తెలుసు ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏందని. మనం చూసాం, లోకల్ పార్టీస్ జరిగినాయి, ఎంపీటీసీ ఎలక్షన్ జరిగినాయి. ఎక్కడుంది తెలుగుదేశం పార్టీ? రేపు రాబోతోంది, బహుశా టూ మంత్స్లో వస్తుంది తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక. దాంట్లో తెలిసిపోతుంది తెలుగుదేశం యొక్క బండారం అంతా బయటపడుతుంది. మరి అతి తొందరలోనే ఈ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో కనుమరుగైపోతుంది భయంతో ఏదో ఒక రకంగా మేము ఉన్నామని ఉనికి చాటుకుంటే దానికోసం అని చెప్పేసి ఇటువంటి ఆడ దేవలం కాడ విగ్రహాలని, ఈడ ఏదో ఎవరో రౌడీ తిరుపతి ఎత్తనని, ఇంకోసారి చిన్న చిన్న రాజకీయాలు చేసుకుంటూ ఆ యొక్క దానికోసం అని చెప్పేసి మరి ఈరోజు లోకేష్ బాబు రాష్ట్ర అది నేషనల్ పార్టీ అది నేషనల్ పార్టీ. అందుకే మన హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏమైందో తెలుసు, డిపాజిట్ రాలే అనే కానీ అసలు అటువంటి పార్టీ ఇది నేషనల్ పార్టీ అట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెద్ద పార్టీ అంటున్నారు, ఇరవై మూడు వచ్చి ఇరవై మూడు ముగ్గురు వెళ్ళిపోయినారు. పొరపాటు ఇంకా మీకే తెలుస్తుంది రేపు లోకల్ పార్టీ అయిపోతే గినా Telugu Desam party second place third place fourth place వస్తుంది, మనకి అయితే అర్థం కాదు. అటువంటి పరిస్థితులు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉంది. దాని ఉనికిని చాటుకోవాలా, మేము ఇంకా ఉంది తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అనిపించుకోవాలనే ఉద్దేశం మీద చేసే కార్యక్రమాలు తప్పక వాళ్ళ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో మాతో పోటీ పడలేరు, మమ్మల్ని విమర్శించే శక్తి కూడా వాళ్ళకు లేదని చెప్పి చెప్తాను.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తాను చిత్తశుద్ధితో పార్టీలు చూడడం లేదు, కులాలు చూడడం లేదు, మతాలు చూడడం లేదు, శాచురేషన్ పద్ధతిలో ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా మేలు చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుంది. ఈరోజు మన జిల్లా విషయానికి వస్తే కరువు కాటుకలతో అల్లాడుతున్న ఈ జిల్లాని సస్యశ్యామలు చేయాలి. తన తండ్రి ఎన్నో జలయజ్ఞం ద్వారా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకం జలయజ్ఞ కార్యక్రమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. గత గడిచిన పది సంవత్సరాల పాలకులు ఎవరు కంప్లీట్ చేయని దాన్ని కంప్లీట్ చేసి ఈ జిల్లా ప్రజలకి గండికోట ప్రతి ఒక్క గుండెల్లో లబ్డబ్ కొట్టుకుంటే గండికోటని ఇరవై ఆరు పాయింట్ రెండు టీఎంసీ నీళ్లు పెట్టడం, అలాగే వామికొండ, సర్వరాయరు, చిత్రావతి అన్ని ప్రాంతాల్లో ఈరోజు నీళ్లు పుష్కలంగా పెట్టి ప్రాంత రైతులను కూడా సుభిక్షంగా ఉండాలని ఆలోచన చేస్తూ తాను ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ ఎక్కడ మచ్చలేని వ్యక్తిగా అన్ని పార్టీ నాయకులు కూడా ఈరోజు మన్నలు పొందుతుంటే కేవలం చంద్రబాబు నాయుడు ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ తీసుకొని రాద్ధాంతం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈరోజు ముఖ్యమంత్రి చిత్తశుద్ధితో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. భారతదేశంలో ఎక్కడ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇక్కడ పెడుతున్నాడు. ఈరోజు కేవలం చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల ఎన్నికల్లో తానుకున్న ఇరవై సీట్లు కూడా రావేమో, తాను ఉనికిని కాపాడుకున్న దానికి ఈ రోజుకి ఇంకా గుల్లిపోయాలు పండుతూ ఏదో ఒక దాన్ని రాజధాని చేస్తే నా ఎల్లో మీడియా నన్ను ఫోకస్ చేస్తుంది, నా పార్టీని బతికిస్తానని కార్యక్రమం చేస్తాడు. ఇప్పటికే నువ్వు కొనవోపిరితో ఉన్నావు, నీ ఇలా గుల్లిపురాలు చేస్తుంటే లాస్ట్కి బీపీ షుగర్ గురించి కూడా నువ్వు చనిపోయే పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు కూడా మంచిని ఒప్పుకో, మంచిని ఒప్పుకుంటే నీకు కూడా పది కాలాలు కూడా ఉండే ఆస్కారం, నువ్వన్నా బతుకుతావు, నీ పార్టీ బతకపోయినా కానీ నువ్వన్నా బతుకుతావు. ఈరోజు ఈ నియోజకవర్గాలు కానీ జిల్లాలు కానీ కొంతమంది తెలుగుదేశం నాయకులు కేవలం ప్రెస్కు పరిమితమైనారు. ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా జరుగుతుంది, ఈ రాష్ట్ర చిన్న చిన్న విషయాలు కూడా నువ్వు లాస్ట్కి పుట్టగతులు తెలుగుదేశం పార్టీ, నీతోనే నీ పార్టీ తెలుగుదేశం పార్టీ భూస్థాపితమైతే కూడా నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలియజేసుకుంటాను.